చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది, ఆ అమ్మాయిలో సత్తా ఉంది, ఆ అమ్మాయిలో విషయం ఉంది అన్నది తెలిసింది ఆ మూవీ.
ప్రూవ్ అయింది సినిమా అది. ప్రూవ్ అయింది.
ఎస్. ఆ తర్వాత అలాగే మనకు పెద్దన్నయ్య Balakrishna గారితో నాకు ఒక అవకాశం రావడం, అది వాళ్ళ ఓన్ ప్రొడక్షన్లో ఆ అవకాశం రావడం. అండ్ రామకృష్ణ గారు కానివ్వండి, ఎంత బాగా చూసుకునే వాళ్ళండి, హాస్పిటాలిటీ. వాళ్ళ బాబాయ్ గారు, ముఖ్యంగా వాళ్ళ బాబాయ్ గారు పెద్దగా నిలబడి ఆ సంస్థకి చాలా బాగా నీట్గా అందరికీ అన్నీ మంచిగా జరిగిందా, అందరూ తిన్నారా, చాలా బాగా చూసుకునేవారు.
అమ్మో వాళ్ళు త్రివిక్రమరావు.
అలాగే రామకృష్ణ గారు కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున చూసుకునేవారు. అందరూ హ్యాపీగా ఉన్నారా, కంఫర్టబుల్గా ఉన్నారా, సాటిస్ఫైగా అయ్యారా, అది ఇవన్నీ చూసుకునేవారు. Balakrishna గారు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన చిన్న పిల్లాడితో సమానం, ఆయన మనసు అంత వెన్నపూసలాగా. ఆయన అంటే ఇంకంత పెద్ద స్టార్తో మనం వర్క్ చేస్తున్నామన్నది మళ్ళీ సెట్ నుంచి బయటకు వచ్చాకే మనకు అనిపిస్తుంది. ఆయనతో ఉన్నంత వరకు ఏదో ఫ్రెండ్ లాగా అలా కలిసిమెలిసి, ఆయన మాటలు తెలుసు కదండి మీకు, ఎలా మాట్లాడతారో మీకు తెలుసు కదా, చాలా అలా అలా కలిపేసుకుంటారు ఆయన, చాలా ఈజీగా జెల్ అయిపోతారు బాలగారు.
ఎస్ ఎస్ అవును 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 కరెక్ట్.
సో అవన్నీ చాలా మెమొరబుల్ మూమెంట్స్ చాలా ఉన్నాయి సార్.
మీరు మీ కెరీర్లో అంటే చిరంజీవి గారి వరకు వెళ్ళే అవకాశం
నాకు వచ్చింది సార్, రెండు సార్లు అవకాశాలు వచ్చింది.
అవునా?
వచ్చింది. ఒక్కసారి ఈవీవి గారిది సిస్, అందులో కూడా సిస్టర్ క్యారెక్టరే ఊహ చేశారు ఆ తర్వాత ఆ క్యారెక్టరు. And think so సిస్టర్ క్యారెక్టర్ ఊహ గారు చేశారా.
ఏదో అల్లుడా మజాకావా ఈ సినిమా? అదే అల్లుడా మజాకావే ఎస్.
అప్పుడు నాకు కూడా అవకాశం వచ్చింది మరి చెయ్యాలని. నేను నాకేంటంటే ఆయనతో పాటు డాన్స్ చేయాలి కదా, మరి నేను సిస్టర్ క్యారెక్టర్ ఎట్లా చేస్తాను అనేసి అది ఒక్కసారి నేను వదులుకున్నాను. మళ్ళీ రెండోసారి వదులుకున్నాను ఇన్ the sense ఇంకా వేరే దారి లేదు కదా, నేను సార్తో డాన్స్ చేయాలి, మళ్ళీ సిస్టర్గా చేస్తే హీరోయిన్గా చేయలేను కదా.
కావాలని వదులుకున్నారా?
సో నాకు ఒక చిన్న ఇదేంటంటే పక్కన చెయ్యాలి అనేసి. సో సెకండ్ ఛాన్స్ ఏంటంటే ఎడిటర్ మోహన్ గారిది మన హిట్లర్ రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన చేయాల్సింది.
హిట్లర్
కరెక్ట్గా అప్పుడే తమిళ్లో ఏదో ఒక మూవీ చేస్తున్నాను, ఏదో మూవీ అండి, మన రామ్కీ గారితో అనుకుంటాను, తడయం అని ఒక మూవీ.
ఓకే, తడయం.
కరెక్ట్ కరెక్ట్ తడయం మూవీయా లేదు ఏదో ఒక movie sir, I'm not so sure.
తడయం రామ్కి కాదే, రామ్కేనా?
లేదు రామ్కీ గారు, విజయశాంతి గారు, రామ్ విజయ్ శాంతక్క production, Shantakka own production.
Yes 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 correct.
మన విజయశాంతి గారు, రామ్కీ గారు అండ్ నేను రామ్కీ గారు ప్యార్గా చేశాను. I I if I'm not wrong ఆ మూవీ అనుకుంటాను.
తడయం
కరెక్ట్గా ఆపర్చునిటీ కూడా మిస్ అయింది, సార్తో కలిసి పనిచేసే అవకాశమైనా దక్కుండేది, అది కూడా మిస్ అయింది.
కదా మరి. సార్ మీ కెరీర్లో మీరు కొంచెం దురాశపడ్డ సందర్భం ఏదైనా ఉంటే ఇదొక్కటే.
అదొక్కటే దురాశని చెప్పను, ఆహా ఇంకా కూడా ఆశకి ప్రాణం ఉందని నేను నమ్ముతున్నా.
అంటే
తప్పులేదు కదండి.
తప్పే లేదు, తప్పే లేదు. ఎందుకంటే ఆయనతో సినిమా చెయ్యాలి, ఆయన పేరుగా చెయ్యాలి అని అను
ఆ, సినిమా చేస్తానో లేదో సార్, సార్తో కలిసి ఒక పాటకి డాన్స్ చేయాలి అంతే. ఎందుకంటే చిరు గారు పెట్టిన పేరు కదా, డాన్స్ అంటే చిరు గారు.
అయ్యో అయ్యో నిన్న కూడా ఎరగొట్టేశారు మనశంకర్ వరప్రసాద్ గారు.
ఉమ్, అది చూడండి.
ఆ హుక్ స్టెప్ అవన్నీ అసలు థియేటర్లు దద్దరి.
ఆ. కానీ ఆ సార్ నుంచి నేను నేర్చుకున్నది మాట్లాడే విధానం అండి. ఎన్- అందరితో ఎలా ఆ, పరామర్శించాలి, అందరితో మాట్లాడే విధానం, ఎంత కోపం ఉన్నా కూడా ఆ మాటల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ కూడా లూజ్ టాక్ అనేది ఒక్కటి కూడా దొరకదు చూడండి.
ఎస్,
చిరుగారు చాలా ఆ విషయం అన్నీ నేను నేను చాలా గమనిస్తాను, నేర్చుకుంటాను.
ఓ గ్రేట్. ఆయన శిష్యురాలు అనమాట ఒక రకంగా.
ఆ, అంతే కదండి. మంచిది ఎ- ఎక్కడున్నా సరే, ఎవరి దగ్గర ఉన్నా సరే మనం నేర్చుకోవాలి సార్.
మంచి ఎక్కడున్నా నేర్చుకోవాలి కదండి.
Hundred percent.
ఇందాక నుంచి పాట పాట అంటున్నారు, అసలు మీరు సింగర్ అవ్వాల్సిన వాళ్ళు యాక్టర్ ఎందుకు?
అవును.
ఎలా సింగర్గా మీకు ఛాన్స్ రాలేదా? మీరు ట్రై చేయలేదా? సంగీతం నేర్చుకున్నారు కదా మీరు.
లేదు, నేను సంగీతం అంటే మా మదర్ వచ్చి కర్ణాటిక్ మ్యూజిషియన్ కదా, ఆవిడ మ్యూజిక్ టీచర్ కదా.
Okay,
She worked as a music teacher in Alappuzha. మన హరిపాడు అని చెప్పి ఆలపి దగ్గర ఒక ప్లేస్ ఉంది, హరిపాడు అనేసి.
ఎల్లపిదరా. ఓకే
అక్కడ ఒక కాన్వెంట్లో మమ్మీ మ్యూజిక్ టీచర్గా వర్క్ చేసేవారు.
ఓకే,
ఆ, పెళ్ళయి మేమంతా పుట్టాక ఒక ఆల్మోస్ట్ అబౌట్ ఒక when I was seven eight years ఉన్నప్పుడే అమ్మ వాళ్ళు జాబ్ మానేసి ఆ, ఇంకా చెన్నైలో పూర్తిగా సెటిల్ అయిపోయారు.
మద్రాస్ వచ్చారు. ఓకే, అంటే she from Tamil Nadu,
ఆ, అంటే మేము ఒక ఒక ఏమంటారు, నాన్న అమ్మ వీళ్ళ మా- అంటే మా తాతయ్య వాళ్ళు ఇద్దరూ కూడా ట్రివాండ్రంలో సెటిల్ అయ్యారు.
తెలుగు వాళ్ళే.
తెలుగు వాళ్ళే. మా పూర్వీకం చిత్తూరు, అంటే మన forefathers are from Chittoor అండి.
ఆహా, ఓ
ఆ తర్వాత మరి జాబ్ కోసమా మరి దేనికోసమా అని తెలీదు, మా తాతయ్య ఇద్దరూ కూడా ట్రివాండ్రంలో ఒకరేమో ఆ, ఇలా మ్యూజిక్ నేర్పించేవారు.
అదేలేండి.
మ్యూజిక్ నేర్పించి ట్రివాండ్రం టెంపుల్లోనే దుబాషిగా పనిచేశారు మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు. అంటే మా అమ్మ తరపున నా మా తాతయ్య ఉన్నారు కదా ఆయన.
అవును,
మా నాన్నగారి నాన్న వీణా విద్వాన్.
ఓకే.
ఎక్కడంటే ట్రివాండ్రం ఆల్ ఇండియా రేడియోలోనే వీణా విద్వాన్గా పనిచేసిన ఆయన.
ఓ
ఆ, సో మాదంతా కూడా సంగీత పారంపర్యమే. ఆ, మిస్ అవ్వలేదండి.
మరి మీరు ఎలా మిస్ అయిపోయారు ఇందులో నుంచి?
నా- మన నుదుట ఏం రాస్తుందో అది జరుగుతుంది.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అంటే ఆ పాడాలన్న సరదా లేదా సంగీతం నేర్చుకున్నారు కాబట్టి ఎక్కడో అక్కడ
అవునండి. నాకైతే ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఎవరు అప్రోచ్ అవ్వలేదండి. అందుకని
అదేలేండి, మీరు కూడా ప్రయత్నం చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఆర్టిస్ట్గా బిజీ అయిపోయారు.
నా- నాకదే
పాడుకుని ఉంటారా ఇంట్లో అప్పుడప్పుడు సరదాకైనా?
అఫ్ కోర్స్ అండి, వంట చేసేటప్పుడు పాడతానండి.
ఓ మంచి పాట పాడండి నిజంగా, ఎందుకంటే this is a rare angle for any hero.
అబ్బో,
చాలా మంది ఆడపిల్లలు పాడతారు, మొగాళ్ళు పాడతారు, శరత్ కుమార్ గారు పాడుతుంటాడు ఇంటర్వ్యూలో. మీరు పాడితే, ఎందుకంటే సంగీత పారంపర్యం నుంచి వచ్చిన వాళ్ళు, అమ్మ సంగీతం, తాతగారి సంగీతం, మీరు ఒక పాట పాడండి, అసలు మా ఇంటర్వ్యూకే ఒక వాల్యూ వస్తుంది.
అబ్బో.
అంటే ఇప్పుడు మీరు ఈ మద్రాస్, హైదరాబాద్ హైదరాబాద్ చాలా మంది వచ్చి సెటిల్ అయిపోయారు ఇక్కడ. అంటే మీరు కెరీర్ అన్ని వైపులా మలయాళం, తమిళ్, తెలుగు, అందుకని మీరు మెడ్రాస్లోనే స్థిరపడిపోయారా? హైదరాబాద్ చాలా మంది ఇప్పుడు బాంబే నుంచి వచ్చిన అమ్మాయిలు కూడా ఇక్కడ.
అవును సార్, అది ఏమైందంటే ముందేమో సిస్టర్స్ చదువుకునే వాళ్ళు అక్కడ. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, నేను ఇక్కడికి వచ్చాను, మూవీస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత, అంటే మాకు అంతకుముందు మా తెలుగు ఎలా ఉండేదంటే తమిళ్ మిక్స్డ్ తెలుగు అండి, అంత ప్యూర్గా ఉండేది కాదు.
అదే
ఇక్కడికి నేను వచ్చాను, మూవీస్ చేశాను. ఆ తర్వాత నాకు మన వాళ్ళతో అంతా మాట్లాడడం అలవాటు అయ్యాక నేను నేను కొంచెం ప్రాపర్గా నేర్చుకున్నాను. కానీ ఇక్కడ మా సిస్టర్స్కి అంత రాదు. వాళ్ళు ఆల్రెడీ అక్కడ చదువుతున్నారు వేరు. ఒక ఒకరేమో నా నేను మూవీకి వచ్చిన టైంలో వాళ్ళంతా ఎయిత్ స్టాండర్డ్, ఫిఫ్త్ స్టాండర్డ్ ఇలా చదువుతున్నారు. ఇప్పుడు నేను మార్చాలంటే టోటల్ ఫ్యామిలీ షిఫ్ట్ చేయాలి,
ఎస్టాబ్లిష్మెంట్ అంతా మార్చాలి
మార్చాలి. అదొక పెద్ద ఇదైపోయింది సార్. అది కాకుండా till ninety eight ninety nine వరకు కూడా మనకు చెన్నైలో చాలా వరకు షూటింగ్లు జరిగేవి సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.